లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 91వ కీర్తన 7వ చరణం. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము కొరకై మీరు మాకు ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీకు భయపడి నీకు లోబడి నాయన భయభక్తులు కలిగి నీవిచ్చినటువంటి ప్రతి వాగ్దానమును స్వాతంత్రించుకోవడానికి సహాయం చేయండి. ప్రభువా, నీ వాగ్దానములను మా జీవితంలో మేము నెరవేర్చుకోవడానికి తగిన భక్తి మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా, ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ముట్టి బాగు చేయండి. ప్రభువా, నీకు స్తోత్రాలు. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఈ దినమున మేము చేయబోయేటువంటి ప్రతి పనిపై విజయమును దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చి మరియు ఇశ్రాయేలును గూర్చి ఇవ్వబడినటువంటి గొప్ప వాగ్దానం. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని ప్రభువారు మాట్లాడుచున్నారు. ఇది కేవలం ఒక వ్యక్తికే కాదు, ఒక సంఘమునకు లేదా ఒక కుటుంబానికి, ఒక సమాజమునకు, ఏ సమాజమైతే, ఏ సంఘమైతే, ఏ కుటుంబం అయితే, చివరకు ఏ దేశమైతే ఆయనకు లోబడుతుందో, ఆయన మాట వింటుందో, ఆయన చిత్త ప్రకారం చేస్తుందో, ఈ దేవుని యొక్క వాగ్దానము వారి జీవితాల్లో నెరవేర్చబడుతూ ఉంది. మనము నమ్మితే దేవుని మహిమను తప్పనిసరిగా చూస్తాం. ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ప్రతి అపాయమును, చివరకు ప్రాణాపాయమును కూడా తప్పించేది ఆయనే. మరణము తప్పించుట యెహోవా వశము అని వ్రాయబడి ఉంది. మానవుని యొక్క ప్రాణము, ఆయుష్ అది చాలా అల్పమైనది అయినప్పటికీ కూడా దాన్ని కాపాడేటువంటి ఆ శక్తి ప్రభు వారి దగ్గర మాత్రమే ఉంది. ఎందుకంటే మనమందరం ఆయన దగ్గర నుంచి వచ్చాం. ఆయన కృప వలన మనం జీవిస్తున్నాం, చలిస్తూ ఉన్నాం. రెండవ ప్రపంచ యుద్ధంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక కొండ పైన కొన్ని గుహలు ఉన్నాయట. ఆ గుహలు దగ్గర ఒక సైనికుడు ఉండిపోయాడు. క్రింద చాలామంది తిరుగుతూ ఉన్నారు, శత్రు సైన్యాలు తిరుగుతూ ఉన్నారు. ఆ కొండపైన, పెద్ద కొండపైన కొన్ని గుహలు ఉన్నాయట. అక్కడ ఒక సైనికుడు ఉండిపోయాడు. ఈ బాంబు దాడి అలాగే గన్న పేలుళ్ళ వలన సంభవించినటువంటి పొగ వల్ల దారి తెలియక పైనుండిపోయాడు. కొండ కింద భాగంలో చాలామంది శత్రువులు ఉన్నారు. అయితే ఆ సమయంలో అతను ప్రార్థించాడట, ప్రభువా సహాయం చేయనాయన, నేను క్రిందకు వెళ్ళడానికి లేదు, క్రింద చాలామంది ఉన్నారు శత్రువులు, వారు నన్ను చూస్తే చంపేస్తారు, వారు పైకి రాకుండా చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడట. అక్కడ చాలా గుహలు ఉన్నాయట. గుహలనగా తలుపులు లేనటువంటి చిన్న చిన్న గుహలు, ఆనాడు రాజుల కాలంలో తవ్వినటువంటి గుహలు అన్నమాట. అయితే ఒక మనిషి దాంట్లో ప్రవేశించగలిగినటువంటి గుహ. అలాగే పూర్వకాలాల్లో జంతువులు కూడా వాటిలో దాక్కునేవాట. అయితే అతడు ఏం చేశాడంటే ఆ కొండపై ఉండేటువంటి చివరి గుహలో వెళ్ళి అక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నాడట. ప్రభువా, క్రింద ఉండేటువంటి శత్రు సైన్యం పైకి రాకూడదు, ఎవరో రాకూడదు అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటున్నాడట. ప్రార్థన అలాగే చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈ లోపల షూ శబ్దం వినపడుతుందట. ఈ చెప్పుల శబ్దం వినపడుతుంది. టక్ టక్ మని పైకి వచ్చేస్తున్నారు. అయ్యో ప్రభువా, విశ్వాసంతో ప్రార్థన చేస్తే కాపాడుతున్నావు ప్రభువా, నీ మహిమ కొరకై నన్ను కొంతకాలము బ్రతికించండి ప్రభువా, వీరి చేతిలో నేను చనిపోవడానికి వీల్లేదు ప్రభువా అని అలా విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ప్రార్థనలో ఉండిపోయాడట. అయితే వాళ్ళు వచ్చి ప్రతి గుహ వెతికారట. మొదటి గుహ వెతికారు, లోనకి వెళ్ళారు. రెండో గుహ వెతికారు, లోనకి వెళ్ళి బయటకు వచ్చారు. అలా ప్రతిదీ వెతుక్కుంటూ వస్తున్నారట. ఇతడు చివరి గుహలో ఉన్నారు. చివరి గుహలోకి వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. అయితే అతను అలా భయం భయంగానే, టెన్షన్గానే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అన్నట్లుగా అలాగే ప్రార్థనలో ఉండిపోయాడు. ఒక అరగంట అయిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఒక్కసారి అలా కళ్ళు తెరిచి చూసేసరికి అతడు ఏ గృహ అయితే ప్రవేశించాడో ఆ గుహ ద్వారానికి ఈ సాయిలీడు చాలా దట్టంగా తీగలు అల్లేసిందట. అయితే దాన్ని చూసి అతడు ఆశ్చర్యపోయాడు. అయ్యో ప్రభువా, నన్ను ఈ విధంగా కాపాడావా, నేను వెళ్ళేసరికి ఈ దట్టమైన తీగలు లేవేంటి, ఈ సాలీడు అలాగా ఒకే సాలీడు కాదు, 2-3 సాలీడులు అక్కడ వెబ్ని క్రియేట్ చేశాయట. అనగా సాలీడు ఆ మూడు కలిసి చాలా చక్కగా ఆ ద్వారాన్ని మూసివేశాయట. అయితే శత్రువులు అనుకున్నది ఏంటంటే, పైకి వచ్చి చివరి గుహలోకి వెళదామని అనుకునే సమయానికి వాళ్ళకి ఏమనిపించిందంటే, ఇక్కడ సాలీడులు తీగలు వేసేసాయి కాబట్టి ఒకవేళ మనిషి ఉన్న ఈ తీగలు తప్పించుకుని వెళ్ళేసరికి ఇవి తెగిపోతాయి కదా, అందువల్ల దీంట్లో మరి సైనికుడు ఉండటం అనేది అసాధ్యం అని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారట. దేవుడు గొప్పవాడండి. ఎలాగైనా ఆయన మనల్ని తప్పించే దేవుడు. ఆయన యందు మన విశ్వాసం కలిగి ఉంటే ఆ విశ్వాసం ద్వారా మనలను ప్రభువారు రక్షించేటువంటి దేవుడు. తప్పనిసరిగా మీరు మనం విశ్వాసం కలిగి ఉందాం. ఆయనకు అసాధ్యమైందంటూ ఏమీ లేదు. అతడు అనుకున్నాడు శత్రు సైన్యం పైకి రాకూడదు అనుకున్నాడు, కానీ వచ్చేసారు. అలాగే మనం కొన్ని అనుకుంటాం, అవి జరుగుతాయి, కానీ ఆ క్షణమాత్రములో ప్రమాదాన్ని, మరణాన్ని తప్పించేటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు. అటువంటి ధైర్యం కలిగి ఉందాం. అటువంటి ధైర్యము, విశ్వాసము ప్రభువారు మనకు దయచేయునుగాక. God bless you. Praise the Lord.